కళ్ళ ముందు అందరూ చూస్తుండగానే లవ్లీ అలా కలర్ చేంజ్ అయిపోతూ స్పృహ లేకుండా పడిపోవడంతో ఒక్కసారిగా ఆందోళనతో పాటు కాస్త అలజడి కూడా రేగింది టీం మెంబర్స్ అందరిలో. ఇంతలో అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చాడు రాధ. అలా లవ్లీ కండిషన్ని చూస్తూనే టెన్షన్గా తనని చేతుల్లోకి తీసుకున్నాడు. ఏంటి ఇంకా చూస్తున్నారు? కమాన్, స్పీడ్, ఫాస్ట్గా కార్ తీయండి, వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. రాధ కాస్త గట్టిగా చెప్పడంతో అప్పటి వరకు స్టాట్యూల్లా ఉండిపోయిన వాళ్ళంతా స్టూడియో వాన్ తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి వచ్చాడు డ్రైవర్. అందులో లవ్లీని పడుకోబెట్టి తనతో పాటే రాధ అలాగే వేరొక అసిస్టెంట్ హాస్పిటల్కి బయలుదేరారు. కొంచెం సమయంలోనే హాస్పిటల్కి చేరుకున్నారు. అక్కడ లవ్లీ బాడీని చూస్తూనే హాస్పిటల్లో స్టాఫ్తో పాటు డాక్టర్ కూడా చాలా ఆశ్చర్యపోయాడు. ఏమైంది? ఈ కలర్లోకి బాడీ ఎలా చేంజ్ అయింది అంటూ కాస్త అనుమానంగా అడిగారు డాక్టర్. తెలియదు డాక్టర్, తను సడన్గా ఇలా చేంజ్ అయిపోయింది. అసలు ఏం జరిగిందో ఒకసారి చెక్ చేయరా? తనకి స్పృహ కూడా తప్పింది అంటూ ఆందోళనగా చెబుతున్న రాధా ముఖం వైపు కాస్త అనుమానంగా చూశారు డాక్టర్.
ప్లీజ్ డాక్టర్, తనకేమైందో చూడండి, నాకైతే చాలా టెన్షన్గా ఉంది అంటూ నుదుటికి పట్టిన చెమటలు తుడుచుకుంటూ అన్నాడు రాధా. డాక్టర్ లవ్లీ రిస్ట్ పట్టుకుని పల్స్ చెక్ చేశారు. తను అప్పటికే 90% చనిపోయినట్లుగా నిర్ధారణ రావడంతో, అసలు మీరంతా ఎవరు? తనకేం చేశారు? ఈ కేసు నేను టేకప్ చేయను, మీరు వేరే హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు అన్న డాక్టర్ మాటలకు స్టన్ అయిపోయాడు రాధా. అదేంటి డాక్టర్ అలా అంటారు? పేషెంట్ ఏ కండిషన్లో ఉన్నా తన ప్రాణాలు కాపాడడానికి ప్రయత్నించడం డాక్టర్గా మీ బాధ్యత కదా. మీరే ఇలా చేతులెత్తేస్తే ఇప్పుడు తనని ఎక్కడికి తీసుకుని వెళ్ళాలి? Please doctor, try to understand, ముందు తనను కాపాడడానికి ప్రయత్నించండి అంటూ రిక్వెస్ట్ చేశాడు రాధా. తను ఆల్రెడీ చనిపోయింది, జస్ట్ తన మెదడు మాత్రమే వర్క్ అవుతోంది. వితిన్ మినిట్స్ అది కూడా స్టాప్ అయిపోతుంది, అర్థమైందా? తన కండిషన్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇదంతా ప్రీ ప్లాన్డ్గా చేసిందని అర్థమైంది. ఒక అమ్మాయి ఈ వేళలో ఇటువంటి కండిషన్లో జాయిన్ అవుతోంది అంటే అర్థం చేసుకోలేనంత పిచ్చివాడినైతే కాదు. నిజానికైతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సిన కేసు, బట్ దారిని పోయే దరిద్రం నెత్తి మీద పెట్టుకునేలా ఇప్పుడు ఈ కేసు అడ్మిట్ చేసుకుని మా నెత్తి మీదకి తెచ్చుకోవడం ఇష్టం లేదు, అందుకే వెళ్ళిపోమని మర్యాదగా చెప్తున్నాను అన్న డాక్టర్ మాటల్లో కొంచెం కూడా కనికరం అనేదే కనిపించలేదు రాధకు. డాక్టర్, మీరు చెప్పే మాటలు చాలా విచిత్రంగా ఉన్నాయి. తను చనిపోవడం ఏంటి? ఒకసారి టెస్ట్ చేయండి డాక్టర్ ప్లీజ్ అని రెండు చేతులు జోడించి వేడుకున్నాడు రాధ. ఇంతలో ఎమర్జెన్సీ కేసు ఉందని హాస్పిటల్కి వచ్చిన ఒక డాక్టర్ లవ్లీ కేసు చూసి చాలా డిఫరెంట్గా ఉంది, తనకి పాయిజన్ ఏమైనా ఇచ్చారా లేక వైల్డ్ స్నేక్ అటెంప్టా అనుకుని తను లవ్లీ పల్స్ చెక్ చేసే సమయానికి ఆల్మోస్ట్ పల్స్ డిసపియర్ అయిపోయింది. డాక్టర్, నేను ఈ కేసుని టేకప్ చేయాలనుకుంటున్నాను అన్న అతని మాటలు విని అప్పటికే అక్కడి నుండి వాళ్ళని వెళ్ళిపోమని చెప్తున్న డాక్టర్ ఆశ్చర్యపోయారు. What doctor, ఈ కేసు టేకప్ చేయడం ఏంటి? తను ఆల్రెడీ చనిపోయింది, ఇప్పుడు ఈ కేసు టేకప్ చేయడం ఎలా? ఇలా చేయటం వల్ల ప్రాబ్లం వస్తుంది కానీ సొల్యూషన్ రాదు. అనవసరంగా మనకెందుకు ఈ హెడేక్? మీరు ఆపరేషన్ థియేటర్కి పదండి, నేను వస్తున్నాను అన్నారు డ్యూటీ డాక్టర్. నో డాక్టర్, ఆ ఆపరేషన్ చేద్దాం, కూడా ఈ అమ్మాయిని అడ్మిట్ చేసుకోండి అని వేరే ఆలోచన లేకుండా చెప్పి ఆపరేషన్ థియేటర్ వైపు వెళ్ళిపోయారు ఆ డాక్టర్. సార్, ఆ డాక్టర్ గారు చెప్పారు కదా, వెంటనే అడ్మిట్ చేసుకోండి ప్లీజ్ అని రాధ అనడంతో రిమైనింగ్ ప్రొసీజర్ కంప్లీట్ చేయమని రాధను పంపించి లవ్లీని ఎమర్జెన్సీ వార్డ్కి షిఫ్ట్ చేశారు. ఇదిలా ఉంటే అక్కడ మళ్ళీ మళ్ళీ సమయ ఫోన్ చేస్తూ ఉండడంతో ఫోన్ లిఫ్ట్ చేసిన అజయ్ చాలా నెమ్మదిగా హలో సమయ అన్నాడు. అన్నయ్య, అన్నయ్య సుహాన్ ఎలా ఉన్నాడు? మీరు తనని కలిసారా? ఇప్పటి వరకు మీ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తే ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? ఏది ఒకసారి సుహాన్కి ఫోన్ ఇవ్వండి, నేను మాట్లాడాలి అంటూ చాలా ఆతృతగా ఆపకుండా మాట్లాడుతున్న సమయతో సుహాన్ ఇక్కడ మాట్లాడేందుకు చూసేందుకు లేడు అని చెప్పటం తన వల్ల కాలేదు.
సమయ, సమయ టెన్షన్ పడకు, ముందు నేను చెప్పేది కూల్గా వినటానికి ప్రయత్నించు అని అజయ్ అనటమే ఆలస్యం, సమయ గుండెల్లో రైలు పరిగెడుతున్నట్లు వేగం పెరిగింది. సుహాన్కి ఏమైందన్నయ్య, నిజం చెప్పండి అంటూ గట్టిగా మాట్లాడింది సమయ. సుహాన్కి అంటూ కాస్త సతమతమవుతున్న అజయ్ మాటలకు ఇంకా టెన్షన్ పెరిగిన సమయ, సుహాన్ బాగానే ఉన్నాడు కదా, తనకేం కాలేదు కదా, నిజం చెప్పండి అన్నయ్య, తనకేమైనా అయితే నేను తట్టుకోలేను, నేను బ్రతికి ఉండలేను అంటూ కాస్త కంగారుగా అడిగింది సమయ. ఆపు సమయ, ఏంటా మాటలు, నువ్విప్పుడు ఒట్టి మనిషివి కూడా కాదు, అలా మాట్లాడొచ్చా? సుహాన్కి ఏమీ కాలేదు, తను చాలా బాగున్నాడు అన్న అజయ్ మాటలకు కాస్త ఊపిరి పీల్చుకుంది సమయ. Thank God, ఈ మాట వింటూనే నాకు 1000 ఏనుగుల బలం వచ్చింది అన్నయ్య. ఏది ఒకసారి సుహాన్కి ఫోన్ ఇవ్వండి అంటూ కంట్రోల్ అవుతున్న తన శ్వాసతో నెమ్మదించిన స్వరంతో అడిగింది సమయ. సమయ ప్లీజ్ కూల్, ప్రజెంట్ తనతో మాట్లాడడం కుదరదు, ముందు నేను చెప్పేది విను. సుహాన్ ప్రెజెంట్ హాస్పిటల్లో ఉన్నాడు, సో నువ్వు చామంతి ఇక్కడికి రండి, వచ్చాక అన్నీ మాట్లాడుకుందాం అంటున్న అజయ్ మాటలు కొంచెం కూడా అర్థం కావటం లేదు సమయకు. ఇప్పటి వరకు సుహాన్ చాలా బాగున్నాడు అన్న అజయ్ ఒక్కసారిగా హాస్పిటల్కి రమ్మనమండంతో షాక్ అయినట్లుగా అనిపించింది ఆమెకు. సుహాన్ హాస్పిటల్లో ఉండడం ఏంటన్నయ్యా, తను వెళ్ళింది ఆఫీస్కి కదా, డెలిగేట్స్ మీటింగ్ జరిగింది కదా, మరి హాస్పిటల్లో ఉన్నాడంటారేంటి అంటున్న సమయకి తెలియకుండానే ఆమె చేతులు కాళ్ళు చెమట్లు పట్టేస్తున్నాయి. మాటలు కూడా బెక్కుతూ రావడం మొదలైంది. ఏం లేదు సమయ, అన్నింటికీ కంగారు పడితే ఎలా అమ్మా, ఏదో చిన్న హెల్త్ ఇష్యూ, మేబీ ఇన్ని రోజులుగా తను ప్రాజెక్ట్ గురించి ఫైల్స్ రెడీ చేయడానికి స్ట్రెయిన్ అయ్యాడు కదా, సరిగ్గా తిండి నిద్ర లేకపోయి ఉంటాయి కూడా, నువ్వు ఇంట్లో లేవు కదా, అందుకే స్పృహ తప్పాడు, హాస్పిటల్లో జాయిన్ చేశాం. అయినా ఇవన్నీ నువ్వు ఇక్కడికి వచ్చాక మాట్లాడుకుందాం, టెన్షన్ పడకు, నెమ్మదిగా నువ్వు చామంతి కలిసి హాస్పిటల్కి రండి అని సాధ్యమైనంత ప్రశాంతంగా చెప్పి హాస్పిటల్ పేరు కూడా చెప్పి ఫోన్ పెట్టేశాడు అజయ్. సారీ సమయ, ఇంతకంటే నీతో ఎక్కువసేపు నేను మాట్లాడలేను. మాట్లాడితే ఖచ్చితంగా సుహాన్ చనిపోయాడు అన్న వార్త నా నోటితో నేనే నీకు చెప్పేసినా చెప్పేస్తాను. బట్ ఆ తర్వాత జరిగే కండిషన్ని నేను భరించలేను. ముందు అర్జున్కి కాల్ చేయాలి అనుకున్న అజయ్ వెంటనే అర్జున్కి కాల్ చేశాడు. రీసెర్చ్ సెంటర్లో ఏదో ఎగ్జామ్ చేస్తూ ల్యాబ్లోనే ఉండిపోయిన అర్జున్ రాత్రి 2ంటికి ఇంటికి వచ్చాడు. తన ఫోన్ నుండి నో రిప్లై వచ్చింది అజయ్కి. ఖచ్చితంగా అర్జున్ రాత్రంతా మేల్కొని ఉంటాడు, అందుకే ఇప్పుడు నిద్రపోతున్నాడేమో, ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. అలర్ట్ మెసేజ్ పెడితే ఖచ్చితంగా లేచి చూస్తాడు అనుకున్న అజయ్ వెంటనే అలర్ట్ మెసేజ్ సెండ్ చేశాడు. తన ఫోన్కి ఎవరైనా అత్యవసరం ఉండి అలర్ట్ మెసేజ్ సెండ్ చేస్తే అది తను చూసే వరకు రింగ్ టోన్ వచ్చేలా సెట్ చేసిన ఒక రికార్డర్ వలన One important message from Mister Ajay, one important message from Ajay అంటూ ఆ రికార్డర్ మోగడం మొదలైంది. ఎంతసేపటికి అర్జున్ నుండి సమాధానం రాకపోవడంతో ఏం చేయాలో అర్థం కాని అజయ్కి వెంటనే ఆద్య గుర్తుకొచ్చింది. ఎస్, ఆద్యకి కాల్ చేస్తే తనైనా సమయాకు సమాధానపరచగలుగుతుంది కదా. కానీ మా ఇద్దరికి ఉన్న పరిచయం చాలా తక్కువ. ముఖ పరిచయంతో ఈ సమయంలో నేను కాల్ చేస్తే తను రిసీవ్ చేసుకుంటుందా అంటూ ఆలోచనలో పడ్డాడు అజయ్. ఇంతకీ అజయ్ కాల్ చేశాడా లేదా, ఆద్య ఎవరు అనే ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లన్నీ తరువాత భాగాల్లో చూద్దాం. బాయ్ బాయ్, మీ నివేదిత ఆదిత్య.